వీరశైవ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ మరియు రాష్ట్ర వీరశైవ సాధికార కమిటీ తెలుగుదేశం పార్టీ ఆలూరు అసెంబ్లీ టికెట్ వీరభద్రగౌడ్ కేటాయించాలని ఈరోజు వీరశైవ ఐక్యవేదిక కార్యాలయంలో జరిగిన సమావేశంలో వీరశైవ ఐక్యవేదిక నాయకులు రాష్ట్రంలో ఏకైక నాయకుడు వీరశైవ సమాజంలో ఉంటున్నటువంటి వీరభద్రగౌడ్కి ఆలూరు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో వీరశైవ పదమూడు లక్షల ఓటర్లు ఉన్నారని, అలాగే కర్నూలు పార్లమెంటులో ఒక లక్ష డెబ్బై వేల వరకు ఓటర్లు ఉన్నారని, ఆలూరులో దాదాపుగా ముప్పై రెండు వేల పైగా ఓట్లు ఉన్నాయని వీరభద్రగౌడు టికెట్ కేటాయిస్తే ఈ ప్రభావం రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుందని, ఒక్క వీరశైవునికి టికెట్ కేటాయించాలని వారు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడును కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వీరశైవ సాధికార committee Telugu Desam party convener S V Nagaraju, Veerashaiva Aikyavedika అధ్యక్షులు మల్లికార్జునప్ప, ప్రధాన కార్యదర్శి జి చంద్రశేఖరప్ప, ఉపాధ్యక్షులు శెట్టి వీరశేఖరప్ప, సహాయ కార్యదర్శి కె శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం కానీ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏమంటే, మా వీరశైవ ఐక్యవేదిక మొదటి నుంచి కూడా బాగా విస్తృతంగా కార్యక్రమాలు చేస్తుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగానే నాకు తెలుగుదేశం పార్టీ గుర్తించి వీరశైవ సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్గా తెలుగుదేశం పార్టీలో బాధ్యత ఇచ్చింది. దీనికి కారణం ఐక్యవేదిక యొక్క కార్యక్రమాలు ఉత్సాహంగా జరగడం వల్లనే, ఆ కార్యక్రమాల్లో నన్ను కూడా వీళ్ళు బా ఒక మెంబర్గా పెట్టుకోవడం వల్లనే నన్ను ఐడెంటిఫై చేసి తెలుగుదేశం పార్టీ అనుకోండి, టీజీ భరత్ గారు అనుకోండి, ఈ వీరశైవ సాధికార కమిటీకి రాష్ట్ర కన్వీనర్ బాధ్యత ఇచ్చినారు. చాలా సంతోషం. చంద్రబాబు గారికి కూడా నాకు ఈ సందర్భంగా ధన్యవాదాలు. అట్లాగే చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఈరోజు బీసీల్లో ఇంత రాజకీయ చైతన్యం రావడానికి కారణమైంది తెలుగుదేశం పార్టీనే. ఎన్టీ రామారావు ఆద్యుడైతే దాన్ని చంద్రబాబు గారు ఉర్రూతలూగించినారు. మీకు అందరికీ తెలుసు, చంద్ర ఎన్టీ రామారావు గారు ఇరవై ఎన్టీ రామారావు గారు ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే రాజకీయ పదవుల్లో చంద్రబాబు గారు దాన్ని ముప్పై నాలుగు పర్సెంట్ పెంచినారు. అయితే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి దాన్ని మళ్ళీ ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల రాజకీయ పదవులు బీసీలకు దూరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అట్లాగే చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ తరఫున తిరుమల తిరుపతి దేవస్థానం నాకు తెలిసి ఆధ్యాత్మిక ముఖ్యమంత్రి పోస్ట్ అది, అంత గొప్ప పోస్టును కూడా బీసీలకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అట్లాగే మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాము, ఏ పెద్ద పదవైనా సరే ఆయన సామాజిక వర్గానికే ఇస్తున్నాడు. ఇంకొక దౌర్భాగ్యమైన విషయం ఏమంటే, మా వీరశైవ కార్పొరేషన్లో కూడా ఇద్దరు ఆయన సామాజిక వర్గం రెడ్డిగా రెడ్డిస్కే ఇద్దరు డైరెక్టర్ పోస్టులు ఆయన ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆయన వాళ్ళ సామాజిక వర్గాన్ని బీసీ సామాజిక వర్గంలో కూడా కార్పొరేషన్లో ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ విషయం ఏమంటే, ఈరోజు బీసీలకు ఇంత ప్రాధాన్యం ఇచ్చే పార్టీ మా వీరశైవులకు కూడా ప్రాధాన్యత ఇచ్చి మాకు సాధికార కమిటీ పెట్టడం సంతోషకరమే. కానీ మా బీ మా వీరశైవుల్లో వీరభద్ర గౌడ్ గారు ఆలూరు నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ఆయన ఆయనకు టికెట్ కేటాయిస్తే మేము ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోగలమని రిక్వెస్ట్ చేస్తున్నాం చంద్రబాబు గారిని. అట్లాగే మేము ఆలూరు వరకే పరిమితం కాకుండా రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాల్లో మా బలం ఉందో అక్కడ తెలుగుదేశం పార్టీ, అట్లాగే బీజేపీ అనుకోండి, జనసేన అనుకోండి, ఈ పార్టీలకు పార్టీలకు మేము మద్దతు ఇచ్చి మేము ఖచ్చితంగా గెలిపించుకోగలమని మేము ఈ దీని ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ మేము అనంతపూర్ జిల్లాలో ప్రచారం చేయడం జరిగింది, కళ్యాణ్ దుర్గం వెళ్ళడం జరిగింది, ఆల్రెడీ పాణ్యం కాన్స్టిట్యున్సీలో కొన్ని గ్రామాలు తిరగడం జరిగింది, నందికొట్కూరు కాన్స్టిట్యున్సీకి పోవడం జరిగింది, ఆత్మకూరు పోవడం జరిగింది. ఆల్రెడీ చాలా మేమేం తెలుగుదేశం పార్టీ సాధికార సమితి ఒకటే కాదు, నాతో పాటు ఐక్యవేదిక సభ్యులు కూడా ప్రతిరోజు ఈ తెలుగుదేశం పార్టీ ప్రచారంలో పాల్గొంటున్నారు. కాబట్టి మేమంతా ఆంధ్రప్రదేశ్ వీరశైవ ఐక్యవేదిక తెలుగుదేశం పార్టీ సాధికారక సమితి తరఫున నేను వ్యక్తిగతంగా కానీ మా సమితి తరఫున కానీ నేను అభ్యర్థించేది ఏమంటే, చంద్రబాబు గారిని ఆలూరు టికెట్ మా వీరభద్రగౌడ్ గారికి ఇచ్చి మాకు వీరశైవులకు న్యాయం చేయవలసిందిగా ఈ మీడియా ముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.